క్లియర్గా I'm sure.
Excitement for two things actually. Sagar గారికి ఈ సినిమా కోసం నేను thanks చెప్పాలి ఒకటి. సెకండ్ రీజన్ ఏంటి తెలుసా? నేను ట్వెల్వ్ ఇయర్స్ నుంచి పవన్ కళ్యాణ్ సార్తో ఒక ఫోటో దిగుదాం అనుకుంటున్నాను. ఆ కల నాకు ఆయన ద్వారా it became true అండి. ఎంత పెద్ద వరం ఇచ్చారు తెలుసా సార్ మాకు, ఎంత పెద్ద గిఫ్ట్ తెలుసా మాకు అది. Ten years is not normal thing. Ten years నుంచి వెయిట్ చేస్తున్నాను నేను. So I felt so special నిన్న నిజంగా. అయితే
How was the moment అసలు వెళ్ళగానే?
అబ్బా, ఇది ఇంటర్వ్యూస్లో చెప్పి చెప్పి మళ్ళీ.
మీకు కూడా ఇచ్చేస్తా మైక్, ఇద్దరు చెప్పేసి.
మిషా అయితే చాలా కామ్ పర్సన్, ఇలా కూర్చుంది యాజ్ if ఏమో ఏం అవ్వట్లేదు అన్నట్టు.
No, I have become calm. I was I was very nervous.
చి- అంటే లోపల కొంచెం నిజంగానే భయపడుతున్నానండి అని శృతి హాసన్ చెప్తుంది కదా అట్లా.
Like,
కానీ నాకైతే నేను నాకు మ్, ఊపిరి పీల్చుకోవడానికి కూడా కష్టం అవుతుంది అక్కడ. అండ్ చెమటలు అండ్ ప్యానిక్ అటాక్స్ వస్తున్నాయి. అండ్ ఇది ఏమవుతుంది, ఎందుకంత క్వైట్గా ఉన్నా అంటే అలా నా చెయ్యి చూసింది, చెయ్యి చూసి ఇక్కడ వస్తే ఇట్లా ఏదో అవుతుంది.
yeah, she was shivering like this.
ఏంటి ఏమవుతుందంటే నాకు తెలీదు, నేను కళ్ళు తిరిగి పడిపోతానేమో, ప్లీజ్ ఎవరైనా పట్టుకోండి, I'm getting very scared. అలా ఏదో ప్యానిక్. అంటే it's the biggest dream of my life. కానీ ఆయన వచ్చి ఆయన ఆయన వచ్చాక అది కో- ఏదో తెలియని ఒక పీస్, ఒక కామ్నెస్ తీసుకొచ్చారు. ఆయన వచ్చాక ఆ పాజిటివ్ ఆరా కానీ ఆ వైబ్రేషన్ కానీ మొత్తం నన్ను కామ్ చేసింది తెలుసా. I felt so good. అందరినీ వచ్చి what is your name, ఏం చేస్తుంటారు, from where are you అని ప్రతి ఒక్కరిని అక్కడ పలకరించి మాట్లాడి చాలా నెమ్మదిగా ఫోటో కావాలా అని చెప్పి ఆ, వచ్చి ప్రతి ఒక్కరికి, మాకేమో సోలో ఫోటో కావాలని ఒక అ- అదొక పిచ్చి. సో ఫో సోలో ఫోటోకి టైం ఉంటుందా లేదా, ఓకే పర్లేదు, let's not force him అన్నట్టు.
So we need we need not to ask him. He himself asked, "Oh, మీరు రండి, photo, oh, మీరు రండి."
yeah అంటే పక్కాగా ఆయనే ఓకే ఫస్ట్ Group తీసుకుందాం, తర్వాత సోలో తీసుకుందాం, మీరు ఇద్దరు రండి పర్లేదు, you come alone, solo తీసుకుందాం అని మొత్తం బ్యూటిఫుల్గా ఆయనే కొరియోగ్రాఫ్ చేసి అంత హ్యాపీగా పంపించారు.
Like, yeah, that was such a surreal experience.
అతిథి దేవో భవ అన్నట్టు. I felt so good.
I'm feeling very jealous of you both.
అంటే మీరు కలవలేదు ఆయన్ని అని నాకు నిజంగా షాకింగ్.
లేదు, ఇంకా అదృష్టం దొరకలేదు. Maybe some event waiting for that moment. Yes yes ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్ అంతా మాకు మాటల్లో కళ్ళగట్టినట్టు చెప్పారు కాబట్టి we can feel that aura.
Definitely it will happen. అవును అవును,
So amazing, congratulations for that moment as well.
Yeah, ఆయన ఇచ్చిన బ్లెస్సింగ్సే హండ్రెడ్ సినిమాకి హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ వస్తుంది ఇప్పుడు చూడండి.
So yes,
Yes.
wow, <laughs> super.
Thank you, thank you so much. ఇద్దరిని కూడా వేదిక పైనే ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ మనం టీం మెంబర్స్ అందరినీ ఇన్వైట్ చేద్దాం స్టేజ్ పైకి. సో ముందుగా మా ప్రొడ్యూసర్స్ వెంకీ పూషాడపు గారికి అండ్ రమేష్ కరటూరి గారికి వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. జవహర్ గారు to please welcome on to the stage. And Giridhar గారు, ఈశ్వర్ గారు, రాంబాబు గోసాల గారు, సుధీర్ వర్మ గారు the dialogue writer, and Ravi Varma గారు to please join the stage for the photo op. And Subhalekha Sudhakar సార్ని మరొక్కసారి ఫోటో ఆప్ కోసం వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మీతో కలిసి ఫోటో దిగాలని ఉంటుంది కదా సార్ టీం అందరికీ. <laughs> So yes, also requesting B Gopal sir and and Kodanda Ramireddy sir, yes please welcome on to the stage. ఒక్కసారి ఫోటో ఆప్ కోసం వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఎస్ గోపాల్ రెడ్డి సార్ని వేదిక పైన జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. And requesting director Raghav Omkar Sasidhar గారు to please join the stage. Jayanth గారు వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.